Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే. మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, ఆషాఢ మాసం, చతుర్దశి, తదుపరి పౌర్ణమి, మరి మూలా నక్షత్రము. ఈరోజు వచ్చేసి మీనరాశి వాళ్ళు శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శుభప్రదము. అలాగే మిథున రాశి వాళ్ళు వచ్చేసి సూర్య ఆరాధన చేసుకోండి. మిథున రాశి వాళ్ళు ఈరోజు సూర్య ఆరాధన చేసుకోండి. ఓకేనా? ఈ రెండు రాశుల వరకు చెప్పాను. సరే, ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇంకొచ్చేసి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఏమైనా కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? సో అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది కూడా మీకు గైడెన్స్ ఇస్తాను. Reunion manifestation remedies 100% work out అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు అంటే వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, అండ్ విద్య, వ్యాపారము, కోర్టు కేసులు, విదేశీ ప్రయాణము. సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఎవరైనా సరే సమస్యల్లో ఉంటే దానికి సంబంధించి నేను అద్భుతమైన పరిహారాలు మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? నెగిటివ్ ఎనర్జీ, ఇంకా ఎవరైనా సరే చాలా నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నా, వివాహం లేట్ అవుతున్నా సరే, వివాహం అనుకున్న టైంలో అవ్వదు చాలామందికి. సో దానికి సంబంధించి అయినా సరే ఎలాంటి పరిహారాలు కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. సరేనా? ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? సో ఇంకొచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. If anybody requires personal reading, please reach me at 852298252420. So I have mention personal reading charges also in description. ఓకేనా? సరే, సో మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి let's get into the video. ఈరోజు రీడింగ్ వచ్చేసి మరి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది, మరి మీ గురించి ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ చూద్దాం. సరేనా? ఓకే. సో ఈ వీడియో అట్లీస్ట్ ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటేనే ఇది వీడియో మీకు వర్తిస్తుంది, లేదంటే లేదు. సరేనా? Okay. Hermit card, Two of Pentacles, Two of Swords, oh my God, King of Swords, Nine of Wands, the Tower card, Six of Cups. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి మీరంటే అయితే చాలా మీ వాల్యూ ఏంటి అనేది ఈ కార్డ్స్ అయితే మీ రిలేషన్ అయితే చాలా డ్యామేజ్, మీ పార్ట్నర్ మీకంటూ ఒక వాల్యూ ఇవ్వలేదు, మీ రిలేషన్ అయితే పూర్తిగా కొలాప్స్ అయిపోయిందేమో, ఒక టవర్ కార్డ్ వచ్చింది ఇక్కడ, పూర్తిగా మీ రిలేషన్ అనేది డ్యామేజ్ అయిపోయింది అన్నట్టుగా అయితే కనిపిస్తుంది. సరే చూద్దాం ఇక్కడ ఏం జరిగిందో. అంటే మీ పార్ట్నర్ ఇక్కడ ఏంటంటే చాలా రిగ్రెట్ అవుతున్నారు. మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని అంటే డ్రీమ్స్లో ఊహించుకుంటున్నారు. థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్య డెఫినెట్గా డిస్ప్యూట్స్, డివర్స్, బ్రేకప్ ఇష్యూస్ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ బ్రేకప్ ఒకటి, సపరేషన్ ఉంది, ఓకేనా? బ్రేకప్ సపరేషన్ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా టెంప్టేషన్, ప్యాషన్, లవ్ మీ గురించే డ్రీమ్స్ చేస్తున్నారు, కలలు కూడా కంటున్నారు. అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే అందువల్ల తను మేబీ తను థర్డ్ పర్సన్కి ఇక్కడ టవర్ ఇష్యూస్ జరుగుతున్నాయి, చెప్పాను కదా. సో టవర్ ఇష్యూస్ జరుగుతున్నాయి, ఫ్యామిలీలో కూడా బిగ్ ఇష్యూస్ జరుగుతున్నాయి, పెద్ద పెద్ద సమస్యలు జరుగుతున్నాయి. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి మీకు మీ పర్సన్కి మధ్య ఎనర్జీస్ మాత్రమే చెప్తాను నేను ఇక్కడ, సరేనా? Okay, so sudden changes, breakup issues, ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివర్స్ ఇష్యూస్ జరుగుతుంటే డివర్స్ ఫైల్ చేయడం కానీ ఇలాంటివి జరిగినవి. సో ఆ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్ అయితే. ఇంకా అక్కడ డివర్స్ ఇష్యూస్, బ్రేకప్ ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అక్కడ తను ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూసే వ్యూవర్స్ ఫీమేల్ అయితే, అక్కడ డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలన్నా ఇవ్వాలన్నా చిల్డ్రన్కి సంబంధించి కానీ తనకి సంబంధించి కానీ ఫైనాన్షియల్గా కానీ ఎంతో కొంత ఇవ్వాల్సి వస్తుంది కదా. మేబీ ఆ విషయంలో తను మనీ ఫైనాన్షియల్ పరంగా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఒక ట్రస్ట్ అనేది ఉండాలి కదా. సో అక్కడ బ్రేక్ అయింది. ఇక్కడ మీ పర్సన్ మీతోనే లైఫ్ కోరుకుంటున్నారు, మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఇంకా వచ్చేసి ఒక ఇంటిమసీ, అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఒక ఇంటిమసీ అనేది కోరుకుంటున్నారు. తను చాలా ఒక టెంప్టేషన్, మీ ప్రెజెన్స్లోకి రావాలి, ఎలాగైనా సరే మీ ప్రెజెన్స్లోకి రావాలని వీళ్ళు ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో తను పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయినా మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నా ఏం చేయాలి? తను ఒక బిగ్ ఆఫర్ తీసుకొని రావాలి. అప్పటి వరకు మీరు యాక్సెప్ట్ చేయరు. సో ఏదైనా సరే ఒక బిగ్ ఆఫర్తోనే రావాలి వీళ్ళు డెఫినెట్గా. అప్పుడే మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే ఫీలింగ్లో కూడా వీళ్ళు ఉన్నారు. అంటే తను పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయారు కదా, అందుకనే తను పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే ఏం చేయాలి? తను ఒక బిగ్ ఆఫర్ తీసుకొని రావాలి. అప్పటి వరకు మీరు యాక్సెప్ట్ చేయరు. కాల్ చేసి చూస్తారు, మెసేజ్ చేసి చూస్తారు, అసలు మీరు మాట్లాడే అవకాశమే ఇవ్వట్లేదు. కానీ మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వు ఎట్లా అంటే నువ్వు వస్తేరా పోతే పో అన్నట్లుగా ఉన్నారు. సో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు మీరు. సో అది మీ పర్సన్ చూడలేకపోతున్నారు. మీరు ఎక్కడ చేయి దాటిపోతారేమోనని భయపడుతున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ తన డ్రీమ్స్లో ఊహించుకుంటున్నారు. ఇక్కడ third party situation, tower issues జరుగుతున్నాయి. ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్కి, ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ని కంట్రోల్లో తెచ్చుకోవడానికి తను ఎస్పెషల్లీ ఫీమేల్ అయితే తను ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేస్తున్నారు. మీ పర్సన్ చాలా కంట్రోల్ ఎనర్జీలో ఉన్నారండి. కానీ పాస్ట్ ఎనర్జీస్ మీరు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీతోనే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ మధ్య ఉన్న అఫెక్షన్, కేరింగ్, మీ లవ్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఇంటిమసీతో ఉన్న ప్రైవేట్ లైఫ్ చాలా ఇమాజిన్ చేసుకుంటున్నారు. సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటున్నారు. అంటే నేనేం తప్పు చేశాను, ఇంకా ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు ఏమనుకుని నేను నా లవ్డ్ వన్ని అంటే మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి అన్యాయం చేసి కోల్డ్ బిహేవ్ చేస్తూ నా లైఫ్ నా స్వార్థం నేను చూసుకున్నాను. ఈరోజు నేను ఎవరి కోసం ఇది చేశాను, ఇప్పుడు నేను ఏం బ్రతుకు బతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఆనందం లేదు, ఇంతమంది ఉన్న ఒంటరితనంతో ఉన్నట్టే ఉంది, అసలు ఒంటరితనంగానే ఉండాలనిపిస్తుంది, ఒక్కోసారి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బతకాలనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నరు. ఏంటంటే సో డెఫినెట్గా ఇక్కడ నైన్ ఆఫ్ హ్యాండ్స్ అనేది ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. ఎంతసేపు మీ గురించి డ్రీమ్స్ చేస్తూ మీ ప్రజెన్స్లోనే ఉన్నారు అనే ఫీలింగ్స్తో బ్రతుకుతున్నారు మీ పార్ట్నర్. Very good. So ఎవరి ఎనర్జీస్తో చాలా బాధగా భారంగా ఉన్నాయి నిజంగా. ఈ ఎనర్జీస్ వచ్చేసి చాలా బరువుగా ఉన్నాయి. సో పాస్ట్లో మీ గురించి, మీతో గడిపిన క్షణాల గురించి, సో మీతో పాస్ట్లో మీ గురించి, మీతో గడిపిన క్షణాల గురించి, మీతో తను ఎంత బిహేవ్ చేస్తున్నా, మీతో తను ఎలా బిహేవ్ చేస్తున్నా, ఎంత సైలెంట్ మోడ్లో ఉన్నా, ఎన్ని అంటున్నా తను రిగ్రెట్ అవ్వలేదు, సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే ఏ మొహం పెట్టుకొని ఉంటారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఒక అంటే మీరు ఒక ప్యూర్ సోల్ అని వీళ్ళకి అర్థమైంది. ఇలాంటి ఒక ప్యూర్ సోల్ పర్సన్కి ఒక దిక్కుమాలిన బిహేవియర్ చూపించానని, నేనేంటి అసలు తను ఏంటి, అలాంటిది నేను ఎంత యాటిట్యూడ్ చూపించాను. ఎందుకంటే ఈ రీసెంట్ పాస్ట్లో మీ అచీవ్మెంట్స్ తను తెలుసుకున్నారో, మీరే తెలిపారు, నీ వాల్యూ ఏంటి అనేది మీరు ఏంటనేది చూపించారు. ఇది నేను అని చూపించారు మీరు. ఇది నేను అచీవ్ చేశాను, ఇది నేను సాధించాను, నేనంటే ఇది అని మీరు చూపించారు. సో కొంతమంది కూడా అలా కూడా ఉన్నారు. సో మీ వాల్యూ తెలిసింది, మీ మీద రెస్పెక్ట్ పెరిగింది. ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో అక్కడ కంట్రోల్గా ఉంటున్నారు. అండ్ తను ఒక నిజాన్ని కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు. ఒక సెల్ఫ్ అనలైజేషన్, ఒక సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటున్నారు. తనలో తానే సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటున్నారు. అంటే ఒక వూండెడ్ హార్ట్తో ఉన్నాడు, మోడ్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి, వూండెడ్ హార్ట్తో ఉన్నారు, మనసుకు చాలా గాయమైన సిచ్యువేషన్లో ఉన్నారు. ఫ్యూచర్ గురించి, మీ గురించి, రిమైనింగ్ లైఫ్ అంతా ఏ విధంగా గడపాలి, రెస్ట్ ఆఫ్ లైఫ్ మీతో అని, రిమైనింగ్ లైఫ్ అంతా మీతో గడపాలని అనుకుంటున్నారు. ఎట్ the same time ఇక్కడ ఏంటంటే మీరు ఎన్నో అవకాశాలు ఇచ్చారండి. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, మీరు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. కానీ యూటిలైజ్ చేసుకోలేదు. అవన్నిటిని వదిలేసుకొని టేక్ it for ఈజీగా, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఇక ఉన్నది ఒకే ఒక అవకాశం, అది కూడా పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా తెలీదు. ఓకేనా? సో అది, సో దానికి భయపడుతున్నారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని అప్రోచ్ అవుతే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అని అనుకుంటున్నారు. ఇన్నర్గా తన మీద మీకు కూడా, ఇప్పుడు చెప్పాలంటే ఇన్నర్గా తన మీద మీకు కూడా ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ చాలా లోపలికి వెళ్ళిపోయింది చూడండి. సో మిగతా యాక్షన్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో, మీరు ఎన్నెన్ని అంటారో అని చూడండి. ఇది అది ఎక్కడ రిజెక్ట్ చేస్తారో, మీరు ఎన్నెన్ని అంటారో అని భయపడుతున్నారు. ఇక్కడ తను ఫస్ట్ ఆల్రెడీ మీ పర్సన్ మీరు ఎన్నెన్ని మాటలు అంటారో అని భయపడుతున్నారు. తను ఫస్ట్ ఆల్రెడీ మీ పర్సన్ చాలా వూండెడ్ హార్ట్. కొంచెం మీరు కూడా తన సిచ్యువేషన్ అర్థం చేసుకొని తగ్గండి, సరేనా? అక్కడ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు, అక్కడ చాలా కంట్రోలింగ్గా ఉంటున్నారని ఈ విషయము అన్నీ మీకు చెప్పాలనుకుంటున్నారు, కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీతో రిలేషన్ పరంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఫైనాన్షియల్గా కూడా బ్యాలెన్స్గా లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది, కర్మ ఫేస్ చేస్తున్నారు, ఖచ్చితమైన కర్మ, ఖచ్చితంగా బీభత్సమైన కర్మ ఫేస్ చేస్తున్నారు. తను ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ చేసుకున్న తర్వాతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. చూడండి, 6 ఆఫ్ కప్స్తో మీరు ఏది అడిగితే అది ఇవ్వాలి, మీరు ఏది అడిగినా అవి మీరు అడిగినవి అడిగినట్టు తెచ్చిపెట్టాలి, మీ కంఫర్ట్స్ అన్నీ తను చూసుకోవాలి, అది తన కోరిక. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావాలన్నా లీగల్ ఇష్యూస్ ఏదో జరుగుతున్నాయి.
అక్కడ కూడా తనకు ఫైనాన్షియల్గా కావాలి తనకు. సో వాళ్ళు చెప్పకముందే ఇక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పకముందే నేను చెప్తున్నాను, మీరైతే తెలియనట్లుగా ఉండండి, ఓకేనా? <laughs> సో మేబీ ఈ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ లైఫ్లో అన్నీ కంప్లీట్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇది వాళ్ళు చెప్పాలనుకుంటున్నది. ఒకవేళ వచ్చినా ఇవే ఈ టైప్ ఆఫ్ ఎనర్జీసే ఉంటాయి డెఫినెట్గా. సో ఓవరాల్గా మీ పర్సన్ అయితే బీభత్సమైన కర్మ ఫేస్ చేస్తున్నారు. అక్కడ థర్డ్ పార్టీ నుంచి పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయి సో తన మిగతా జీవితాన్ని అంతా కూడా మీతో గడపాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఓవరాల్గా మీ పార్ట్నర్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంది, అక్కడ చాలా కంట్రోలింగ్గా ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి రావాలా అని చెప్పేసి న్యూ ఐడియాస్, న్యూ స్ట్రాటజీస్ అయితే ప్లే చేస్తున్నారు మీ లైఫ్లోకి రావాలని, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి energies friends. Okay, thank you friends, all the best.